Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ నెల ఇరవై రెండవ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు mannava Satyam పుష్పాంజలి సమర్పిస్తూ ఉన్నాడు. మిత్రులారా, ఇప్పుడు నేను షిరిడి నుంచి ప్రసారమవుతున్న బాబా సమాధి మందిరం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ దత్తపాదుక నామము స్మరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. మిత్రులారా, ఇప్పుడు మధ్యాహ్నం హారతి జరుగుతూ ఉంది. పూజారులు అటు ఇటు నుంచొని వింజామరలు వేస్తూ ఉన్నారు. మరొక పూజారి ఐదు ఒత్తులు వేసిన పంచహారతి ఇస్తూ ఉన్నారు.
धावेसे अनाथा, धावेसे अनाथा, आरती साई बाबा. कलियुगी अवतार, सगुण परब्रह्म साचार, अवतीर्ण झाला से स्वामी दत्ता दिगंबर, दिगंबर, आरती साई बाबा.
పరబ్రహ్మ సచర అవతీర్ణ చాలా దత్తాదిగంబర్ దత్తాదిగంబర్ ఆరతి సాయి బాబా.
आठा दिवसा गुरुवारी भक्त करीती वारी, प्रभुपद पहावया, भव भया निवारी, भया निवारी, आरती साई बाबा.
గురువారి భక్త కరీతి వారి ప్రభు పద పహవాయ భవ భయాని వారి భయాని వారి ఆరతి సాయి బాబా.
माझा निज द्रव्य सेवा, तव चरणारज सेवा,
సేవా తవ చరణరజ సేవ మాగణే చియాత తుమ్హా దేవాధిదేవ దేవాధిదేవ ఆరతి.
मागणे आता, तुम्हा देवाधिदेवा, देवाधिदेवा, आरती.